Welcome to BRK news. నేను మీ స్వీయా వర్మ. ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు మనోజ గారు, సోషల్ యాక్టివిస్ట్. నమస్కారం అండి.
నమస్తే స్వీయ.
మనోజ గారు, ఈ మధ్య కాలంలో Get Together పార్టీస్ అనేవి చాలా ట్రెండ్ అవుతున్నాయి.
అవును.
ఆ పార్టీస్కి వెళ్ళటం, సెల్ఫీలు దిగడం, అక్కడ వరకు ఓకే, కలిసి తినటం, కలిసి మాట్లాడుకోవడం, ఎంజాయ్ చేయటం అక్కడ వరకు ఫైన్. ఎందుకంటే 10 సంవత్సరాలు 15 సంవత్సరాల తర్వాత కలుస్తారు కాబట్టి. అప్పుడు ఆ డేస్లో 15 సంవత్సరాల కిందట వాళ్ళకు ఒక లవ్ అనేది ఉంటుంది. వీళ్ళ లైఫ్ అనేది, మ్యారీడ్ లైఫ్ అనేది స్టార్ట్ అయిపోయింది. ఆ వెనక్కి వెళ్ళి అవన్నీ తవ్వుకుని ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ కింద మారుతున్నాయి. ఈ మధ్య కాలంలో మనం చాలా కేసెస్ చూసాం. దీని మీద అసలు మీ అభిప్రాయం ఏంటి? Get Together పార్టీస్ అసలు అవసరం అంటారా?
నాకైతే అవసరం లేదనిపిస్తుందమ్మా. చక్కగా కాలేజ్ స్టడీస్ కంప్లీట్ చేసుకొని, ఉద్యోగాలు వెలగబెట్టేసేసి, పెళ్ళిళ్ళు చేసుకొని, హ్యాపీగా మొగుడితో సంసారం చేసుకుని, లేకపోతే భార్యతో సంసారం చేసుకున్న మగాళ్ళు, ఆడవాళ్ళు మళ్ళీ కలవడం ఏంటమ్మా? అసలు అవసరమేముంది? పాత మెమరీస్ జ్ఞాపకం చేసుకోవడంలో తప్పు లేదు. ఎవరో మనకి కాలేజ్ లైఫ్‌లో అందరినీ మనం మళ్ళీ కలవాలనుకోవడం అవసరమా? ఇప్పుడు నేను కాలేజ్ లైఫ్ డీల్ చేశాను. నాకెవరో ఒక నలుగురు, ముగ్గురు ఫ్రెండ్స్ ఉన్నారు. వాళ్ళతో నేను మాట్లాడుకుంటా ఉంటా. ఇప్పుడు ఫోన్లు ఏడ్చాయి కదా! మనం ఫోన్‌లో మాట్లాడుకోవచ్చు. వాళ్ళెళ్ళి కలవాల్సిన పని కూడా లేదు. చక్కగా స్క్రీన్‌లో కూడా మాట్లాడుకోవచ్చు. ఈ మళ్ళీ గెట్ టుగెదర్‌లని చెప్పి ఫిజికల్‌గా ఎదురు బొదురు కూర్చొని మాట్లాడుకునేంత విషయాలు ఏముంటాయి అసలు? కుటుంబాలు అయిపోయిన తర్వాత. గెట్ టుగెదర్‌లు ఒక ఒక ఆస్పెక్ట్‌లో తప్పు లేదు అని నేను అనను గానీ, అవసరం లేదు అంటున్నాను. ఒకవేళ కర్మగాలి ఎళ్ళాలనుకుంటే పోయి అందరూ కలిసి ఒక చోట డిన్నరో, లంచో వెలగబెట్టేసి కొంపలకు చేరుకోవడం బెటర్. ఎందుకంటే దీనివల్ల దాన్ని ఇలా ఎందుకు కోపంగా అంటున్నానంటే, దీనివల్ల ఏం జరుగుతుందంటే ఆ రోజుల్లో ప్రేమించుకున్నోళ్ళు ఈ వంక పెట్టుకొని కలుసుకోవడం, ఒకళ్ళనొకళ్ళు చూసుకోవడం, నువ్వెలా ఉన్నావు అంటే ఆమె కష్టాల కడలనమాట. కన్నీటి కడలంతా చెప్తది. ఇంట్లో బాగున్నా కూడా కొత్త కొత్తవి గుర్తు చేసుకొని అంటే అప్పుడు గుర్తొస్తాయన్నమాట లోపాలు. అప్పటి వరకు ఈ పాత రోజుల్లో ప్రేమించిన అబ్బాయి కనపడంగానే తను పడే కష్టాలన్నీ అప్పుడు గుర్తొస్తాయి. అప్పటి వరకు ఆమెకి ఇద్దరు పిల్లలు పుట్టేసి ఉంటారు, స్కూల్స్ పోతుంటారు, కొంతమందికి 10th క్లాస్లో అయిపోయి డిగ్రీలు కూడా ఎలగబెడుతుంటారు. అయినా సరే ఆవిడ లేనిపోని కష్టాలను తెచ్చుకుని మా అత్తయ్య ఇలా నిన్ను చేసుకుంటే నా లైఫ్ బాగుండేది, ఏం బాగుండేది, ఎంత వరస్ట్గా ఉండేది. దానికి అది తెలీదు, వీడికి తెలీదు. నా లైఫ్ ఇటు, వాడు కూడా నా భార్య నన్ను బాగా వేధిస్తుంది, హింసిస్తుంది, అసలు నిన్ను చేసుకుని నా జీవితం పువ్వుల బాట, నా ముళ్ళ బాటలో ఉన్నాను ఇప్పుడు అని చెప్పి ఈయన లేనిపోని కష్టాలు ఈయన గుర్తు చేసుకుంటాడు. అప్పుడెప్పుడో ప్రేమించుకొని ఉంటారు అనమాట. ఇలా మాట్లాడుకోవడం వల్ల ఏం జరుగుతుంది, మళ్ళీ వాళ్ళ మధ్య ఒక రిలేషన్ ఏర్పడుతుంది. రిలేషన్ అంటే it's not a తప్పుగా నేను అనట్లేదు. రిలేషన్ అంటే మీన్ మళ్ళీ కంటిన్యూ అవుతుంది మాట్లాడుకోవడం. ఎందుకు ఫోన్లు తగలడ్డాయి కదా, సెల్ ఫోన్లు, చక్కగా మాట్లాడుకుంటారు, చక్కగా మళ్ళీ మొదలు మళ్ళీ మొదలు వస్తుంది అనమాట.
చాటింగ్లు.
పాత కథ అంతా మళ్ళీ రిపీట్ అవుతుంది. ఇంకా ఈమె ఇంక ఇంట్లో సంసారం అంతా అందరూ అలా చేస్తారు అనట్లేదమ్మా.
అలా చేసే అవకాశం ఉంది అని చెప్తున్నాను నేను. ఇప్పుడు ఎక్కడ ఉంది మేడం అంటే, సంగారెడ్డిలో మొన్న రజిత కేసులో ఏమైంది? ఆమె కూడా అంతకుముందు పాత ఫ్రెండు శివ అనే అతను ఇలాంటి Get Together పార్టీలోనే తగలడితే అమ్మగారు ఆయనతో మళ్ళా రిలేషన్ డెవలప్ చేసుకొని మళ్ళా ఫోన్లు మాట్లాడి ఆయనతో ఒక సంబంధం పెట్టుకొని ఆ ముగ్గురు బిడ్డల్ని చంపేసింది. రజిత అనేటువంటి కేసు మీకు తెలిసే ఉంటుంది. ముగ్గురు పిల్లల్ని పాయిజన్ ఇచ్చి చంపేసింది, పెరుగన్నంలో విషం పెట్టి చంపేసింది.
తెలుసు. చంపేశారు.
భర్తను కూడా, భర్త పేరు చెంగయ్య, ఆయన కూడా చంపాలని ట్రై చేస్తే అనుకోకుండా ఆయన టైం బాగుండి అదే టైంకి బయటికి వెళ్ళాడు, తినకుండా వెళ్ళిపోయాడు కాబట్టి బతికిపోయాడు. ఈరోజు బోరు అంటున్నాడు, నా బిడ్డలు నాకు ఇస్తే నేను పెంచుకునేవాడిని కదా అని. అక్కడికి వస్తున్నాను మళ్ళా. అలా ఈ Get Together వల్ల కొన్ని ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది, జరుగుతున్నాయి కూడా. సో కాబట్టి గెట్ టుగెదర్స్, పాత పరిచయాలు పెట్టుకొని కాలేజ్ డేస్లో అవసరం ఏముందమ్మా? ఎక్కడన్నా కనపడితే పలకరించుకోవడం తప్పు అనట్లా నేను. ఇప్పుడు మన స్నేహితులు ఒక మంచి స్థాయిలో ఉన్నారు, వాళ్ళు కలవడం తప్పు అనుకోవట్లేదు. కానీ అదే పనిగా అందరు కలుసుకొని ఆ పాత రోజులు గుర్తు చేసుకొని మళ్ళా వాళ్ళతో మళ్ళీ రిలేషన్స్ డెవలప్ చేసుకొని కుటుంబాలు విచ్ఛిన్నం అవ్వడానికి ఒక రకంగా దోహదం చేస్తున్నాయి. పూర్తిగా అనట్లా నేను. మంచి వాళ్ళు ఉండుంటారు, మంచి పార్టీలు అయి ఉంటాయి. ఇప్పుడు నేను కాలేజ్ చదువుకునే రోజుల్లో మా కాలేజీ, మా హై స్కూల్ స్టూడెంట్స్ కొంతమంది గ్రూప్ పెట్టారు, మాకు ఒక గ్రూప్ క్రియేట్ చేశారు. ఉన్నాం మేము కూడా ఇప్పుడు గ్రూప్లో, కానీ కలుసుకోలేదు ఎవరు ఇంతవరకు. ఏదైనా యాక్టివిటీస్ చేస్తున్నారంటే కంట్రిబ్యూట్ చేయడము, ఒకరికొకళ్ళు ఇట్లా చెప్తారనమాట, ఇదిగోండి ఇది చేస్తున్నాము, అవేర్నెస్ కోసం ఇవన్నీ చేస్తున్నాము, పేదలకి పంచి పెడుతున్నాము అంటే కొంచెం హై స్థాయిలో ఉన్న వాళ్ళంతా వాళ్ళు చారిటీ కింద డబ్బులు పంపిస్తూ ఉంటారు. దాన్ని అలా రన్ చేసుకుంటా ఉన్నారు. ఆ గెట్ టుగెదర్లో కూడా ఎక్కువ మంది లేడీస్ కూడా ఎవరు లేరు, ఎవరో కొంతమంది మగవాళ్ళు బాగా యాక్టివ్గా ఉన్న వాళ్ళు కలిసి ఆ ఊరికి మనం ఏం చేయాలి, మనం చదువుకున్న స్కూల్ని మనం ఎలా డెవలప్ చేయాలి, దానికి సంబంధించి మనం ఏం సాయం చేయగలము, ఇక్కడున్న మళ్ళీ ఆ స్కూల్ని మళ్ళా రీబిల్డ్ చేయడానికి అలాంటివి చేస్తున్నారు కొంతమంది. అని నేను రియల్లీ I appreciate. ఇప్పుడు మా వాళ్ళు అలా చేస్తున్నారని నేను అనట్లేదు, అలా చేసేవాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. అలా కాకుండా ఇలా ఒక మంచి ఉద్దేశంతో కాకుండా ఏదో మంచి ఉద్దేశంతో కలిసినా కూడా దాంట్లో ఎత్తుక్కొని పాత వాళ్ళని, ప్రేమించిన వాళ్ళని కలవటము, వాళ్ళతో మాట్లాడటము, వాళ్ళతో మళ్ళా ఫ్రెండ్షిప్ రీబిల్డ్ చేసుకోవడము, దానివల్ల కుటుంబాల్లో విచ్ఛిన్నాలు ఏర్పడటము, ఇలా బిడ్డల్ని చంపేసేటువంటి పరిస్థితి తల్లులకి రావడం, తండ్రులకి రావడం అనేది కరెక్ట్ కాదేమో అనేటువంటిది నా అభిప్రాయం.
కలవటం తప్పు అంటున్నారా?
కలవటం తప్పు అనట్లేదు, కలిసిన తర్వాత కూడా పాత స్నేహాల్ని గుర్తుపెట్టుకొని మళ్ళా వాటిని రీబిల్డ్ చేసుకోవడం, మళ్ళా వాటిని రెన్యూల్ చేసుకోవడం అంటాను నేను.
కలిసినప్పుడు
రెన్యూల్ చేసుకోవడము, మళ్ళా వాళ్ళతో ఆ రిలేషన్ మెయింటైన్ చేయాలనుకోవడం అనేది చాలా తప్పు అని నేను అనుకుంటున్నాను.
ఆ టైంలో వాళ్ళు వెనక్కెళ్ళిపోతున్నారు కదా! ఒక 10 ఇయర్స్ బ్యాక్‌కెళ్ళిపోతున్నారు ఆ Get Together టైంలో. మళ్ళీ వాళ్ళు మాట్లాడుకోవడాలు, ఈ రిలేషన్స్‌ని బిల్డ్ చేసుకోవడం చేసి తప్పుడు దారిలో వెళ్ళకుండా నార్మల్‌గా మాట్లాడుకుంటే Get Together parties పెట్టుకోవచ్చంటారా?
ఎప్పుడో ఒకసారి అమ్మా వన్స్ ఇన్ ఎప్పుడో ఒక 1 ఇయర్కు 2 ఇయర్స్కి ఒకసారి ఒక మంచి ఉద్దేశంతో కలవడం తప్పులేదు. ఇప్పుడు దొరికారు అందరూ మా ఆడవాళ్ళు మాకు. యూజువల్గా నేను చూస్తున్నటువంటి కొన్ని గెట్ టుగెదర్స్ అన్నీ కూడా ఇప్పటి వరకు కూడా 90% జెంట్స్ ఉంటున్నారు, లేడీస్ ఉండట్లే. అందరూ ఇద్దరు ముగ్గురు ఉంటున్నారు. ఎందుకంటే I think వాళ్ళంతా వేరే పనులు ఆక్యుపై ఉండడమో, లేకపోతే ఇంట్రెస్ట్ లేకపోవడమో, రావాలనుకోకపోవడమో అయి ఉండొచ్చు. కానీ అలా వచ్చినా కూడా ఒక హెల్దీ అట్మాస్ఫియర్ క్రియేట్ చేసుకొని పాత రోజుల్లో అవన్నీ మర్చిపోయి ఇప్పుడు మనం ఏం చేయాలి, మనందరం ఒక దగ్గర ఒక ప్లాట్ఫామ్ మీద కలిసి చదివాం కాబట్టి ఈరోజు మనము ఏ విధంగా ఏదైనా సాయపడాలా ఎవరికన్నా అనే ఉద్దేశాలు ఉండి, మంచి ఉద్దేశాలుగా ఉండి కలిస్తే తప్పులేదు. అసలు అవి లేకుండా ఉంటే ఏ ఇబ్బంది ఉండదు కదా. ఇప్పుడు అది పెట్టడం ఎందుకు, కలిసారని చెప్పి మళ్ళీ ఒకరికొకరు ఫోన్ నెంబర్లు ఇచ్చుకొని మాట్లాడుకోవడం ఎందుకు, అవన్నీ అనవసరంగా ఒక ప్రాబ్లం క్రియేట్ చేయడానికి ఒక పునాది అని నేను అనుకుంటున్నాను. అందుకే నేను ఫస్టే అన్నాను వద్దులే అని. ఇప్పుడు మీరు అంత గుచ్చి అడుగుతున్నారు కాబట్టి నేను మళ్ళీ దాన్ని మాడిఫై చేయాల్సి వస్తుంది. యూజువల్గా లేకపోతేనే హాయి, అనవసరంగా ఇలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా.
<chuckles>
ఇప్పుడు నాకు అదే కేసు గుర్తొస్తుంది, సంగారెడ్డిలో జరిగిన ఆ కేసే నాకు గుర్తుకొస్తుంది. ఇప్పుడు పాత కథ, పాత స్నేహాలు అవన్నీ అంటే నాకు ఆ ఒక్క విషయమే గుర్తుకొస్తుంది కాబట్టి భయంగా ఉంటుంది అనమాట. ఎందుకు ఇవన్నీ కలవడం, ఎందుకు ఇలాంటి స్నేహాలు మళ్ళీ పునరావృతం, మళ్ళీ దాన్ని రీబిల్డ్ చేసుకోవడం ఎందుకు అని.
వెల్ మనోజ గారు చాలా బాగా ఎక్స్‌ప్లెయిన్ చేశారు Get Together parties గురించి. ఈ మధ్య కాలంలో Get Together parties సర్వసాధారణం అయిపోయినప్పటికీ వాళ్ళు ఇల్లీగల్ అఫైర్స్‌కి పునాది అయిపోతుంది ఈ పార్టీస్.
అవును,
కాబట్టి వద్దు అనేసి అనుకోవడమే బెటర్. వెళ్ళకపోవడం కూడా మంచిది. ఆడవాళ్ళు ఎందుకంటే ఒక ఫ్యామిలీ క్రియేట్ చేసుకుని ఆల్రెడీ ఉంటారు. వాళ్ళు ఎందుకు ఇలా చేస్తున్నారో కూడా అర్థం కావట్లేదు అసలు. ఒక మనిషి దగ్గర దొరకలేనిది ఇంకో మనిషి దగ్గర ఏం దొరుకుతదో కూడా అసలు అర్థం కావట్లేదు.
వీళ్ళు అనుకుంటారు నేను ప్రేమించిన చేసుకొని ఉంటే నాకు బాగుండేది అని.
హ్మ్.
పరమ దరిద్రంగా ఉంటుందని ఈ అమ్మాయికి తెలియదు, పరమ దరిద్రంగా ఉంటుందని ఆయనకి తెలియదు.
<chuckles>
మళ్ళీ ఏదో కొత్త కొత్త మాటలు, కొత్త కొత్త ఇది. అందుకే నేను అవసరం లేదు అని అంటున్నాను.
చూసారు కదండీ మనోజ గారు ఎంత చెప్పారో. Get Together parties అనేవి కంపల్సరీ అయితే ఎవరొక్కరికి హెల్ప్ చేయడానికో, లేకపోతే మ్యారేజెస్‌కో అలా కలవటం తప్పు కాదు. కానీ ప్రత్యేకంగా కలిసి ఇల్లీగల్ అఫైర్స్‌ని క్రియేట్ చేసుకోవడం మాత్రం తప్పు అంటున్నారు. ఇది మాత్రం కరెక్ట్ అని నేను కూడా అంటున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోస్ చూడటం కోసం మా BRK ఉమెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.